ఆచార్య ఆత్రేయ సినిమా పాటలు మనసును కదిలించేలా ఉంటాయని రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ డాక్టర్ జి రాధారాణి అన్నారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో యువ కళావాహిని అధ్యక్షుడు లంక లక్ష్మీనారాయణ నిర్వహణలో ఆచార్య ఆత్రేయ జయంతి జరిగింది. సినీ రచయిత బుర్రా సాయి మాధవ్కు మనసు కవి ఆత్రేయ రచనా పురస్కార ప్రదానోత్సవం కోలాహలంగా జరిగింది. సాంస్కృతిక బంధు సారిపల్లి కొండలరావు అధ్యక్షతన జరిగిన సభలో జస్టిస్ రాధారాణి ముఖ్య అతిథిగా హాజరై ప్రసంగించారు. ఆచార్య ఆత్రేయ, ఆరుద్ర, శ్రీశ్రీ, సినారేల పాటలు వింటూ పెరిగామని, ఆత్రేయ అక్కినేనికి ఎక్కువగా రాశారని జస్టిస్ రాధారాణి తెలిపారు.
మేమంతా ఆత్రేయ, ఆరుద్ర, శ్రీశ్రీ వీళ్ళందరివి వింటూనే పెరిగి పెరిగిన వాళ్ళం. అలా నన్ను ఈ మధ్య కాలంలో డాక్టర్ సినారే గారి శత జయంతి ఉత్సవాలకు కూడా లంకా లక్ష్మీనారాయణ గారు వారే నిర్వహించి నన్ను పిలవటం జరిగింది. ఆ ఆ రోజున సినారే గారి శత జయంతి ఉత్సవంలోను, ఇప్పుడు ఈ రోజు ఆత్రేయ గారి నూట నాలుగవ జయంతి సందర్భంగాను కూడా వారు నన్ను పిలవటం, ఈ రచయితలు, కవులు వీరందరి వాటి గురి వాళ్ళ గురించి తెలుసుకోవటం చాలా చాలా సంతోషంగా, గొప్పగా అనిపిస్తుంది.